రాజావారు వేయించేస్తున్నారు.
ఏమే అది వేయించేస్తున్నారు ఉడికించేస్తున్నారు కాదు, రాజావారు వేయించేస్తున్నారు అనాలి. ఈ పల్లీలు అమ్ముకునేదాన్ని పెళ్లి చేసుకుని మహారాణి చేశా. అప్పటి నుంచి నేను వేయించడం, ఇది వాయించడం, ఇదే సరిపోతుంది.
ఏమిటి మీ మాటలు? నేను ఈ కోటకు రానిని.
రానంటే కోటలో ఉండాలి, కోటంత ఉండకూడదు, కోటంత ఉండకూడదు.
ఇవన్నీ కాదు, మీరేం చేస్తారో తెలీదు. మొదటి విడతలో ఇద్దరు పిల్లలు, రెండో విడతలో నలుగురు పిల్లలు కావాలి.
ఎప్పుడు నీ విడత గురించేనా, ఈ ఉడత గురించి ఆలోచించవా?
ఈ ఉడత గురించి తెలిసి ఒక చెట్టు బెరడును తీసుకొచ్చాను. దాని వాసన చూసినచో నీలో చలనం కలుగును.
చెట్టు బెరడ కాదు కదా, నువ్వు చెట్టే తెచ్చి ముక్కులో పెట్టినా నిన్ను చూస్తే ఏ చలనం రాదు.
అనవసరంగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. బాహుబలిలో దున్నపోతు యుద్ధం చేసిన రానా నన్ను చేసుకుంటా అన్నాడు.
నీతో యుద్ధం చేసి మళ్ళీ నిన్ను ఎందుకు చేసుకుంటానన్నాడు. సరే సరే, మా మహామంత్రుల్ని పిలిపించండి.
మంత్రి, మంత్రి, ఎంతసేపు నుంచి అరుస్తున్నాను, ఎక్కడి నుంచి వస్తున్నారు?
చూస్తే అర్థం కావట్లేదా? అడవుల్లో మధ్యలో నుంచి వచ్చేసినట్టున్నాడు.